హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనం వండుకునే రెసిపీ ఏంటో చూద్దామా? ఈరోజు కొరమేను ఫ్రై, కొరమేను చేప ఫ్రై అండి. చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు కొరమేను ఫ్రై ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. మనం కొరమేను ఫ్రైలోకి ఏమేమి కలుపుకుని చక్కగా ఫ్రై చేసుకుంటామో చూద్దామండి, పదండి. హాయ్ అండి, ఇప్పుడు మనం కొరమేను చేప ఫ్రై చేసుకుంటున్నామండి. ఇగోనండి కొరమేను ముక్కలండి, కోపిచ్చాము పది ముక్కలండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకోవాలంటే ముందుగా మనకి ఇందులోకి కలుపుకోవటానికి ఏమేమి కావాలో చూద్దామండి. ముందుగా రెండు స్పూన్లు కారం, ఒక స్పూను ఉప్పు సాల్ట్ అండి, ఒక స్పూను గరం మసాలా, రెండు స్పూన్లు అల్లం ఉల్లిల్లి పేస్ట్ అండి, అలాగే ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకున్నామండి. ఇప్పుడు వీటిని మనం కలుపుకుందాం. ఇప్పుడు మనం వీటిని అన్నీ కలుపుకుందామండి. చక్కగా కలుపుకుని ముక్కలకు పట్టించుకోవాలండి. అల్లం ఉల్లిల్లి పేస్టు రోట్లో నూరిందైతేనే బాగుంటుందండి, ఫ్రెష్గా చక్కగా. ఇది కొంచెం గట్టి గట్టిగా ఉందండి, కాబట్టి మనం ఇంకొక స్పూను ఆయిల్ వేసుకుందామండి. ఒక ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం, అప్పుడు పలసగా ఉంటుంది. కలుపుకున్నామండి చక్కగా. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ముక్కలకు పట్టించుకోవాలండి. వన్ బై వన్ పేస్ట్ని ముక్కలకు పట్టిద్దాం చక్కగా. ఇలా వన్ బై వన్ అన్నిటికీ చక్కగా అల్లం పేస్ట్ ఇదంతా కలుపుకుని మసాలా అంతా పెట్టుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి అన్నిటికీ. ఇది కొంచెం మిగిలిందండి, ఇంకా ఈ మిగిలిన దాన్ని మనం అన్నిటికీ ఇట్ట అద్దేసుకుంటే చక్కగా ఈ ముక్కకి అనేది పట్టాలండి. ఇదంతా మసాలా అంతా మనం ఒక హాఫ్ అన్ అవరు ఈ ఒక హాఫ్ అన్ అవరు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇదంతా పెట్టుకుంటే ఈ ముక్కకు అనేది ఈ మసాలా అంతా పట్టిద్దండి. పట్టినప్పుడు ఒక అరగంట ఆగి మనం ముందుగా మనం బాండీ పెట్టుకున్నామండి. ఇది పేనం, పేనంలోకి ఆయిల్ వేసుకుందాం చేప ఫ్రైకి.
ఒక స్పూన్ వేసుకున్నాం, రెండు స్పూన్లు వేసుకున్నాం, మూడు స్పూన్లు వేసుకున్నాం. ఎందుకంటే ఫ్రైలోకి ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి. నాలుగు స్పూన్లు వేసుకున్నామండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడ ఉంది చూడండి చేపలు, ఇవి ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ ప్యానం ఎందుకు పెట్టుకున్నాం అంటే అండి, ఈ ఫ్రైకి అయితే ఈ ప్యానంలో అయితే చక్కగా ఫ్రై అనేది బాగా ఏగిద్దండి. ఆ ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న ఫ్రై ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ముందుగా ముందుగా మనం కొన్ని ముక్కలు వేపుకుందామండి. వేపుకున్న తర్వాత మిగతా ముక్కలు వేపుకుందాం. చూడండి, బాగా ఏగుతుంది. అలా ఏగాలి. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందామండి. అలా తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడు బాగా ముక్క అనేది ఏగిద్దండి. బాగా ఏగుతున్నాయండి. తిప్పుకుంటున్నాము. ఏగిపోయినాయండి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం గిన్నెలోకి తీసుకుందాం.
ఒక్కొక్కటి తీసుకుందాం, వేసుకుందాం గిన్నెలో. ఇప్పుడు మనం ఈ చేప ఫ్రై టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. ఓకేనండి, టేస్ట్ చూసి చెబుతాను. ఓకే అండి, ఇదిగోండి ఫ్రై రెడీ అయిపోయింది. మనం దీన్ని డెకరేషన్ చేసుకున్నామండి. కొత్తిమీర, ఉల్లిపాయ, నిమ్మకాయ పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం ఇది టేస్ట్ ఎలా ఉందో తిని చెబుతానండి మీకు. ముందుగా మనం నిమ్మకాయని పిండుకుందామండి చక్కగా. టేస్ట్ చేస్తున్నానండి ఎలా ఉందో ఒకసారి. పర్ఫెక్ట్గా ఉడికిందండి, పర్ఫెక్ట్గా ఏగిందండి, పర్ఫెక్ట్గా ఏగింది, చాలా బాగుంది. బాబా బాబా. ఇప్పుడు ఉల్లిపాయను కూడా టేస్ట్ చేద్దాం. బా, ఫ్రై ఏం వేగిందండి, చాలా బాగుంది. చక్క నేను ఎలా అయితే చెప్పానో అలా మీరు చక్కగా వేపుకుని తినండి, చాలా బాగుంటుంది. అబ్బాబ్బా, చక్కగా ఈ ఫ్రై పెట్టుకుని చక్కగా నిమ్మకాయని పిండుకుని చక్కగా ఉల్లిపాయ నంచుకుంటా తింటుంటే ఆ టేస్టే వేరండి. చాలా పర్ఫెక్ట్, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది అంతా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది ఓన్లీ నడుముళ్ళే ఉండిద్దండి, ముళ్ళులు ఏమి ఉండవు, చాలా బాగుంది కర్రీ ఫ్రై అనేది. ఓకేనండి, నేను ఎలా అయితే ఈ ఫ్రై అనేది చేసుకున్నానో మీరు కూడా అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అందరూ నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్లు ఎవరు చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.